హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటి అంటే సింగరేణికి సంబంధించినటువంటి ఖాళీలని భర్తీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ని విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్లో భాగంగా 525 పోస్టులు అయితే జాబ్స్ వేకెన్సీగా ఉండడం జరిగింది. దీనికి ఉండాల్సినటువంటి అర్హతలు డిగ్రీ, డిప్లొమా, బీటెక్ అర్హతలు ఉన్నటువంటి వారైతే అప్లై చేసుకునేటటువంటి అవకాశం మనకి కలిగిస్తుంది. ఇందులో 525 పోస్టులలో డిగ్రీ వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, డిప్లొమా వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, బీటెక్ వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేటటువంటి క్లారిఫికేషన్. అదేవిధంగా ఈ యొక్క పోస్టులని అప్లై చేసుకోవడానికి ఉండాల్సినటువంటి ఏజ్ ఎంత ఉండాలి అనేటటువంటి క్లారిటీ కూడా నేను మీకైతే ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. క్లియర్గా మీకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ని కూడా నేను మీకు నోటిఫికేషన్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి అప్లై చేసుకుంటారు అని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఈ యొక్క నోటిఫికేషన్ గురించి మాట్లాడుకుందాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లియర్గా గమనించండి, the Singareni Collieries Company Limited అని చెప్పేసి మనకి కనిపించడం జరుగుతుంది. ఇదైతే నోటిఫికేషన్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి నోటిఫికేషన్. దీని పూర్తి వివరాలను మనం ఒకసారి గమనించినట్టయితే ఈ విధంగా మీరు కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ పర్ఫెక్ట్ గమనించండి. మీరు అప్లికేషన్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు చేసుకోవాలి అంటే 26వ తారీఖు 7వ నెల 2025 రోజున స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. 11 గంటల ఉదయం 11 గంటలకి. అదేవిధంగా 8వ తారీఖు 8వ నెల 2025 సాయంత్రం 5 గంటల వరకు అయితే అవకాశం ఉంది అని చెప్పేసి మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ ఫస్ట్ కేటగిరీ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి చూసినట్టయితే 225 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో మైనింగ్కి 60, ట్రిపుల్ ఈకి 45, ఈసీఈకి 20, సిఎస్సికి 20, ఐటీకి 15, మెకానికల్ 45, సివిల్ 20, ఈ విధంగా 7 ఇంజనీరింగ్ బ్రాంచెస్కి సంబంధించి 225 వేకెన్సీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా నాన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అంటే డిగ్రీ వాళ్ళకైతే 200 వేకెన్సీస్ ఉండడం జరిగింది. బీఏ వాళ్ళకి 60 ఉన్నాయి, బీఎస్సీ వాళ్ళకి 60 ఉన్నాయి, బీకామ్ వాళ్ళకి 60 ఉన్నాయి, బీబీఏ వాళ్ళకి 5, బీసీఏ వాళ్ళకి 5, బీ ఫార్మసీ 10, 6 నాన్ ఇంజనీరింగ్ బ్రాంచెస్ వాళ్ళకైతే 200 పోస్టులు మనకైతే ఇక్కడ వేకెన్సీస్గా చూపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా డిప్లొమా హోల్డర్స్కి 100 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇందులో మైనింగ్ వాళ్ళకి 30, త్రిబుల్ ఈ వాళ్ళకి 25, మెకానికల్ వాళ్ళకి 25, సివిల్ వాళ్ళకి 20 పోస్టులను అయితే మనకు వేకెన్సీస్గా చూపెట్టడం అయితే జరుగుతుంది. ఈ విధమైనటువంటి పోస్టులకి ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ మీరు క్లియర్గా గమనించినట్టయితే ఫస్ట్ ఇక్కడ ఒక వెబ్సైట్ ఉంది చూడండి, www.nutseducation.gov.in అని చెప్పేసి ఇక్కడ ఒక వెబ్సైట్ కనిపిస్తుంది. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఇక్కడ కంప్లీట్ చేసుకోవాలి ఈ యొక్క వెబ్సైట్లో. నెక్స్ట్ మీరు చేయాల్సినటువంటి పని ఏంటి అంటే ఇక్కడ మరొక వెబ్సైట్ అనేది ఉంది, www.scclmines.com apprenticeship అని చెప్పేసి మరొక వెబ్సైట్ అయితే ఉంది. ఈ వెబ్సైట్లో మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది 26వ తారీఖు నుండి మీకు 11వ తారీఖు వరకు అవకాశం అయితే ఉంటుంది. ఈ అప్లికేషన్కి రిజిస్ట్రేషన్కి మాత్రం 8వ తారీఖు 8వ నెల వరకు అవకాశం ఉంటుంది. ఈ అప్లికేషన్ అయితే 11వ తారీఖు వరకు కూడా మీరు చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు రిజిస్ట్రేషన్ అండ్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఆ చేసుకున్నటువంటి అప్లికేషన్ ఫామ్ని, రిజిస్ట్రేషన్ ఫామ్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి ఇక్కడ nearest area mines vocational training centre అని చెప్పేసి ఉంది. అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఈ ట్రైనింగ్ సెంటర్లో మీరు ఈ యొక్క అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఒకసారి ఏజ్ చూసుకున్నట్టయితే 18 ఇయర్స్ మినిమం ఏజ్ వచ్చేసి 18 ఇయర్స్, మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 28 ఇయర్స్గా నిర్ణయించడం అయితే జరిగింది. ఎవరైనా ఎస్సీ, ఎస్టీ అండ్ బీసీ వాళ్ళు ఉన్నట్టయితే వారికి 5 ఇయర్స్ అనేది ఎగ్జామ్షన్ ఇస్తారు. సో 33 సంవత్సరాల వరకు కూడా వారైతే అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ పోస్టులకి మీకేమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే తప్పనిసరిగా ఈ యొక్క పోస్టులని అప్లై చేసుకుంటారు అని చెప్పేసి నేనైతే మీకు ఈ వీడియోని ఇన్ఫర్మేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు మన ఛానల్ ద్వారా రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. Thank you friends, thank you very much.